విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, మీ జీవిత ప్రయాణంలో ప్రతి అడుగుకు సుభిక్షత, ఆయురారోగ్యాలు, ఆనందం మరియు విజయాలను అందించుగాక. విశ్వావసు నామ సంవత్సరానికి అర్థం, విశేషాలు. విశ్వావసు అనే పదాన్ని విడమర్చి చూస్తే, విశ్వ అంటే విశ్వం, సమస్త ప్రపంచం. ఆవసు అంటే సంపద, ధనం, ఐశ్వర్యం. అంటే విశ్వావసు అనగా సమస్త ప్రపంచానికి ఐశ్వర్యాన్ని, ధన సంపత్తిని ప్రసాదించేదిగా ఉండే సంవత్సరం అనే అర్థం. ఈ పేరెవరు నిర్ణయిస్తారు? సంవత్సర నామాలు భారతీయ కాలగణన ప్రకారం అరవై సంవత్సరాల పంచాంగ చక్రంలో వస్తాయి. భారతీయ సంప్రదాయంలో బ్రహ్మాది దేవతలు, ఋషులు సృష్టి ప్రారంభంలోనే ప్రతి అరవై సంవత్సరాలకు ఒక ప్రత్యేక నామాన్ని నిర్ణయించారు. ఇది బృహత్ సంహిత, విష్ణు ధర్మోత్తర పురాణం, వేదాంగ జ్యోతిషం మొదలైన ప్రాచీన గ్రంథాలలో పేర్కొనబడింది. విశ్వావసు నామ సంవత్సరం ప్రాముఖ్యత. ఈ సంవత్సరంలో సంకల్పశక్తి, సత్సంకల్పాలు, ఐశ్వర్యం, విజయం వంటి శక్తులు ప్రభావితం చేస్తాయని పండితులు చెబుతారు. ధన ప్రాప్తికి, విజయం సాధించడానికి, ఆర్థిక స్థిరత్వానికి ఇది శుభప్రదంగా ఉంటుంది. ప్రకృతి పరంగా శుభ ఫలితాలు, వర్షపాతం మెరుగవడం, వ్యవసాయం అభివృద్ధి చెందడం వంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ పేరును ఎవరికి అంకితంగా భావిస్తారు? విశ్వావసు అనే పేరు ప్రాచీన కాలంలో యక్షులను, గంధర్వులను, దేవతలను సూచించే ఒక పేరు కూడా. ముఖ్యంగా గంధర్వలోకానికి సంబంధించిన పేరుగా ఇది ప్రాచుర్యం పొందింది. అందువల్ల ఈ సంవత్సరానికి గంధర్వ దేవతల అనుగ్రహం ఉంటుందని భావిస్తారు. విశ్వావసు నామ సంవత్సర ప్రభావం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరానికి కూడా ప్రత్యేక ఫలితాలు ఉంటాయి. వ్యాపార, ఆర్థిక వ్యవస్థ, కొత్త పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. రాజకీయ, సామాజిక పరిణామాలు, కొన్ని కొత్త చట్టాలు, పాలన విధానాల్లో మార్పులు వచ్చే అవకాశముంది. వాతావరణ పరిస్థితులు, సాగు పనులకు, వర్షపాతం మెరుగుపడే అవకాశం ఉంది. ముగింపు. విశ్వావసు అనే పదం విశ్వానికి శ్రేయస్సు, ఐశ్వర్యాన్ని తీసుకువచ్చే శక్తిగా భావించబడుతుంది. అందువల్ల ఈ సంవత్సరం అందరికీ శుభఫలితాలను అందించాలని మనసారా కోరుకుందాం. ఉగాది శుభాకాంక్షలు.